నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. ఘనంగా జనసేన అధినేత డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటుదాం. కర్నూలు జిల్లా గోనెగండ్ల పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలను నాటి వాటిని సంరక్షించే బాధ్యతను ప్రతి ఒక్కరూ తీసుకోవాలని జనసేన పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేఖాగౌడ్ పేర్కొన్నారు. మండల కేంద్రమైన గోనెగండ్ల మెయిన్ స్కూల్ ప్రాథమిక పాఠశాల ఆవరణంలో సోమవారం రోజు జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ యాభై మూడవ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని రేఖాగౌడ్ సర్పంచ్ హైమావతి షేక్షావలి ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. అనంతరం మేజర్ గ్రామ పంచాయతీ సమీపంలో భారీ కేక్ కట్ చేసి బాణసంచా పేలుస్తూ స్వీట్లు పంచిపెట్టారు. కూటమి నాయకుల అభిమానుల సమక్షంలో పంచాయతీ కార్యాలయం ముందు అక్షయ బ్లడ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరంలో పెద్ద ఎత్తున యువకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొని స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. వారిని ఉద్దేశించి రేఖాగౌడ్ మాట్లాడుతూ సరైన సమయంలో రక్తం అందక ఎందరో ప్రాణాలు కోల్పోతున్నారని తెలిపారు. రక్తదానం చేయడంలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలగడమే కాకుండా సాటి మనిషి ప్రాణాపాయ స్థితి నుంచి రక్షించే గొప్ప అవకాశం రక్తదాతలకు మాత్రమే దక్కుతుందన్నారు. సామాజిక సేవలో పవన్ కళ్యాణ్ జనసైన్యం ఎప్పుడు ముందుంటారని, సమయం చూసి సామాజిక సేవ చేయడం కాదని, అవకాశం ఎప్పుడు వస్తుందా సేవ చేయడానికి అని ఎదురు చూడటంలో దేశంలో ఒక పవన్ కళ్యాణ్ అభిమానికే సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు షేక్షావలి, గానిగ బాషా, అక్బర్ వలీ, మునిస్వామి గౌడ్, కాసిం సాహెబ్, మాలిక్, సుబాన్, రామాంజనేయులు, స్కూల్ కమిటీ చైర్మన్లు షేక్ గౌస్, కాజా, కూటమి కార్యకర్తలు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ సూర్య.
इधर देखो सोचना एक बार।
బకెట్ తీయన్నా అవునా? బకెట్ తీ. అదే అడ్డం
వీళ్ళంతా school committee team madam, chairman.
Hashim
ఏం కాదు మేడం, ఆయమ్మ ధైర్యవంతురాలు, గట్టిగుండే.
ఆమెకేం గట్టిగా రెండు కానీ ఇస్తున్నారు, రెండు బాటిల్ ఇస్తున్నారు.
తమ్ముడు హుసేన్ లియే
హాజీ ఓ హాజీ కా రఖే वो బానామా.
ఏం లేదురా. क्या क्या बोले, क्या लेना था? अभी स्टार्ट है। हाँ, टेंशन क्या भी लेना होता राम रहा।
ఆంధ్రప్రదేశ్ని ముందు పెంచాలి అన్నటువంటి ఆయన సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ గ్రీన్ ఆంధ్రాని ఈరోజు ఈ కార్యక్రమాన్ని హై స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరియు ఆయన జన్మదిన వేడుకల్ని కూడా ఘనంగా ప్రతి ఒక్క జన సైనికులు, కూటమి నాయకులు, తెలుగుదేశం, బీజేపీ అందరు నాయకుల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏర్పాటు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి మా అందరి తరపున మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఇది ఒక నిమిషం. ఆ.
ఈరోజు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఎవరైతే రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి, రక్తదాతకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు కూటమి నాయకులు వచ్చి అందరు సక్సెస్ఫుల్ చేసినారు. పవన్ కళ్యాణ్ గారికి నా తరపున, మా కూట మా కూటమి తరపున, విలేకరుల తరపున, అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శుభాకాంక్షలకు విచ్చేసిన మన జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ రేఖా గౌడ్ గారికి, అలాగే మన సర్పంచ్ హేమావతి గారికి, అలా అలాగే మీడియా మిత్రులందరికీ, అలాగే మన తెలుగుదేశం నాయకులు, అలాగే ఇక్కడున్న జనసేన నాయకులకి నా యొక్క ధన్యవాదములు.
హలో, ఎక్కడ సంత మార్కెట్ పంచాయత్ ఆఫీస్ ఉంది కదా, పంచాయత్ ఆఫీసు సంత మార్కెట్ పంచాయత్ ఆఫీస్ ఉందా?
నిరంతరం ప్రజా సంక్షేమం కోసం పరితపిస్తూ
లోపలికి ఏమైనా అట్లేరా కిందికి?
అనేక రకాలుగా పోరాటాలు చేస్తూ అనుదినం ఓటమైనా గెలుపైనా ప్రజలతోనే జీవితం, ప్రజలతోనే జీవనం అంటూ ముందుకు సాగుతున్న మన జనసేన అధినేత, మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా తరపున, అలాగే మన గోనెగండ్ల తెలుగుదేశం నాయకులు, అలాగే జనసేన నాయకులు అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపు.
ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై మూడవ జన్మదిన వేడుకల్ని పురస్కరించుకొని ఈరోజు మండల కేంద్రమైన గోనెగండ్లలో చే పలు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలని ప్రారంభించడానికి విచ్చేసిన మన ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేఖాగౌడ్ గారికి, ఇక్కడ పాల్గొన్న గ్రామ సర్పంచ్ హైమావతి గారికి, టీడీపీ మైనార్టీ యువ నాయకులు షక్షావలి గారికి, బీజేపీ నాయకులకు, జనసేన నాయకులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రతి జనసేన కార్యకర్తకు పేరు పేరున ఈరో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు గోనెగండ్ల గ్రామంలో యువకులు స్వచ్ఛందంగా వచ్చి రక్తదాన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషదాయకం. అదేవిధంగా ఇక్కడ చెట్ల చెట్ల పెంపకం గురించి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఇది ఆంధ్రప్రదేశ్ వచ్చేసి హరితాంధ్రప్రదేశ్గా మారాలంటే చెట్లను ఖచ్చితంగా ప- కాపాడుకోవాలి. చెట్ల రక్షణ కోసం ఈరోజు మొక్కల్ని పెంచితే అవి మమ్మల్ని సంరక్షిస్తాయని చెప్పి ఈ యొక్క క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా వనం మనం కార్యక్రమాల్ని ప్రతి చోట నిర్వహించడం చాలా సంతోషదాయకం. కాబట్టి ఎక్కడ కూడా మొక్కలు చెట్లు నరకకూడదు, మొక్కల్ని పెంచుకోవాలి అన్న ఒకే ఒక లక్ష్యంతో రాష్ట్రంలో ఈరోజు చేస్తున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో గోనెగండ్లలో మొక్కలు నాటుతూ ఈ యొక్క యువతను అంటే రక్తదాన శిబిరాలపై అవగాహన కల్పించు కల్పిస్తూ మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేఖాగౌడ్ గారి రేఖాగౌడ్ గారికి పవన్ కళ్యాణ్ గారి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పేరు పేరున ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.